Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. H M D A layout లో మనకి ఈ జనరేషన్ లో ఇంత తక్కువ బడ్జెట్ కి ఇండిపెండెంట్ హౌస్ అనేది వస్తుందంటే నమ్ముతారా? సో ఆబ్వియస్లీ ఎవరు నమ్మరు. కానీ ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి hmda లేఅవుట్ లో థర్టీ ఫీట్ రోడ్ తో మనకి పార్క్స్ అవన్నీ అవైలబుల్ తో మంచిగా ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. సో లొకేషన్ అయితే మనకి Tenaguda Venkatapur విలేజ్ కిందకి వస్తుంది. సో దీంట్లో చాలా ఇండిపెండెంట్ హౌస్ అనేటివి సేల్ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ప్రెసెంట్ అయితే మనకి ఓనర్ కి టూ ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయి. ఒకటి one twenty two square yards, అలాగే ఇంకొకటి ట్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు వెస్ట్ ఫేసింగ్. సో మనకి ఇది hmda Layout కాబట్టి ఇంటి ఎదురుగా చూసుకుంటే మనకి థర్టీ ఫీట్ రోడ్ అండి. అలాగే చుట్టుపక్కల లొకేషన్ లో చూసుకుంటున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్, అలాగే మనకు apartments కూడా ఉన్నాయి. చాలా ప్రైమ్ లొకేషన్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వెలివేషన్ చూపిస్తున్నట్లయితే ప్రాపర్టీ చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సో ఒకవేళ మనకు కావాలనుకుంటే జీ ప్లస్ వన్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, మనకి పర్మిషన్ అయితే ఉంది. అలాగే ఇక్కడ బయట మనకి గార్డెనింగ్ కి మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. సో వెలివేషన్ కి పెయింటింగ్ గానీ మొత్తం డెకరేషన్ చాలా బాగుంది చూడండి. అలాగే మనకి స్లోప్ దగ్గర చూసుకున్నట్లయితే మంచిగా గ్రానైట్స్ అనేటివి పెట్టారు. గేట్ కూడా చాలా క్వాలిటీ గేట్ అనేది ఇచ్చారు. సో ఒకసారి డిలే చేసుకోకుండా లోపలికి వెళ్ళి చూసుకుందాం. అండ్ ఇక్కడ సైడ్ ఇంకొక triple one square yards the property కూడా మనకి గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. వెలివేషన్ కూడా చాలా బాగుంది. అలాగే మనకి క్వాలిటీ గేట్ పెట్టారు. అలాగే మనకి గ్రానైట్స్ ఇచ్చారండి స్లోప్ దగ్గర. సో ఇప్పుడు మనం ప్రాపర్టీ దగ్గరికి వెళ్దాం. సో దీంట్లో మనకి బోర్ అండ్ సంప్ ఉంది. మంచిగా ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మంచిగా టూ బైక్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి స్టెప్స్ ఏరియా అండ్ స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియాకి స్పేస్ ఇచ్చారు. సో పార్కింగ్ ఏరియా అయితే చాలా విశాలంగా ఉంది, చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే మనకి పైన చూసుకోండి ఫ్యాన్ కి మనకి పాయింట్ అనేది ఇచ్చారు. మంచి మంచిగా డిజైన్ అనేది చేశారు. అండ్ ఇక్కడ మనకి మెయిన్ డోర్ దగ్గర చూసుకుంటున్నట్లయితే మొత్తం మనకి వాల్ కి అయితే మంచిగా టైల్స్ అనేవి పెట్టి ఇచ్చారు. సో మనకి మెయిన్ డోర్ దగ్గర ఇంటి పక్కన చూసుకుంటే సెట్ బ్యాక్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. అండ్ ఇక్కడ మనకి విండో కూడా ఇచ్చి చాలా బాగుంది. సో లుక్ అయితే చాలా బాగుంది. అలాగే మెయిన్ డోర్ చూసుకుంటే చాలా క్వాలిటీ డోర్ అండి, అంటే టేక్ వుడ్ డోర్ అనేది పెట్టారు. సో ఇప్పుడు మనం హాల్ ఏరియాకి వెళ్తున్నాము. సో ఇది మనకి హాల్ ఏరియా. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఎదురుగా T V point. So hall area అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే మనకి హాల్లో వాష్రూమ్ ఇచ్చారు, కామన్ వాష్రూమ్. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా బాగా చేస్తారు. సింపుల్ గా లైటింగ్స్ పెట్టుకున్నామంటే చాలా అద్భుతంగా ఉంటుంది. క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా చాలా మంచి క్వాలిటీ యూస్ చేశారండి. లైక్ రెడ్ బ్రిక్ మనకి శాండ్ గానీ, అండ్ మనకి చాలా పెద్ద విండోస్ కూడా పెట్టారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకి U P V C window sliding type mosquito mesh కూడా ఇచ్చారు. వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ప్రెసెంట్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా నేను వీడియో చేస్తున్నా కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే హాల్ లో ఇక్కడ టీవీ పాయింట్ చూసాక దాని పక్కనే మనకి కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు, ఇండియన్ వాష్రూమ్. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. అయితే ఇక్కడ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది రెడీ టు ఆక్యుపై ప్రాపర్టీ అండి, hmda Layout.
ఇప్పుడు మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దాం. Tenaguda భవ్యశ్రీ హోమ్స్ అండి, venkatapuram. సో ఇక్కడ నుంచి మనకి పోచారం మున్సిపాలిటీ, ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా అయితే ఎల్ షేప్ లో బాగుంది. దీంట్లోనే మనకి ఎదురుగా పూజా రూమ్ ఉంది, సజ్జా ఇచ్చారు, వెంటిలేషన్ పర్పస్ మనకి విండో ఉంది, అలాగే ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది. సో కిచెన్ లో మొత్తం మనకి టైల్స్ పార్ట్ ఇచ్చారు, సింక్ కూడా పెట్టారండి. ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవడానికి పాయింట్ ఇచ్చారు. అండ్ ఈజీగా two to three members work చేసుకోవచ్చు కిచెన్ లో. ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. Pocharam municipality near to Anurag university అండి ప్రాపర్టీ. అలాగే మనకి one twenty three square yards, one twenty two square yards west facing. So మనకి ఓవరాల్ గా ఎస్ఎఫ్టీ చూసుకుంటున్నట్లయితే థౌసండ్ ఎయిటీ అండి. ఇది మనకి children's bedroom. Children's bedroom fall ceiling simple గా బాగుంది. అలాగే మనకి ఇక్కడ చూసుకుంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో సెల్ఫ్స్ మంచిగా ఇచ్చారు. ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా బాగుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనకి ఇక్కడ చూసుకుంటున్నట్లయితే వాష్ ఏరియా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి బోర్ అండ్ సంప్. సో ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో చూసుకుంటే సెల్ఫ్స్ ఇచ్చారు కదా, ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో మనకి విండో కూడా ఇచ్చారు. అలాగే బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉందండి. అయితే మనకి hmda Layout కాబట్టి ఆబ్వియస్లీ మనకి thirty feet road ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మనం చూపించేది మాస్టర్ బెడ్రూమ్. అయితే డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే fifty by twenty three. Fall ceiling అయితే చాలా బాగుంది కదా. మనకి చాలా పెద్ద పెద్ద సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి. అలాగే మనకి సజ్జా కూడా ఇచ్చారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. Hundred percent vastu, twenty four by seven water facility with approvals అండి. టూ బిహెచ్కే ప్రాపర్టీ. మనకి బ్యాంక్ లోన్ చూసుకుంటున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ వరకు వస్తుంది. అలాగే ఇక్కడ నుంచి మనకి Pocharam Infosys two kilometres, Anurag university అయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. అంటే అప్రాక్సిమేట్లీ వన్ కిలోమీటర్ వస్తుంది. Warangal highway three kilometres, O R R exit number nine అయితే సిక్స్ కిలోమీటర్స్. పైకి వెళ్ళి టెర్రస్ అనేది కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఏమైనా ఫంక్షన్స్ చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ట్యాంక్ హైట్ మీద మంచిగా ఇక్కడ కట్టారండి. సో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకుంటే మనకి అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ కూడా చాలా నియర్ బై లో ఉన్నాయి. So J R S international school, hospitals, colleges అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. అక్కడ చూసుకుంటున్నట్లయితే టూ ఇండిపెండెంట్ హౌసెస్ ఆల్రెడీ వచ్చి ఉన్నారు. అండ్ మన ఇంటి దగ్గర కూడా చూసుకుంటున్నట్లయితే ఆపోజిట్ లోనే ఇక్కడ కూడా ఉన్నారండి. సో చాలా prime location. And back side చూసుకుంటున్నట్లయితే మనకి చాలా apartments అవన్నీ కనిపిస్తాయి. అంటే చాలా మంది ప్రైమ్ లొకేషన్ అండి ఇది. చాలా మంది వచ్చి ఉన్నారు కూడా. ఇక్కడ సరౌండింగ్స్ లో కూడా చాలా మంది వచ్చి ఉన్నారు. సో ఇప్పుడైతే ప్రెసెంట్ మనకి చాలా తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నారు. చాలా మంది వీడియో సగం వరకు చూసి మనకి ప్రైస్ డీటెయిల్స్, లొకేషన్ అడుగుతున్నారు. వీడియో ప్లీజ్ మొత్తం టోటల్ వరకు చూడండి. సో మొత్తం ప్రాపర్టీ చూసినట్లే ఉంటుంది. అలాగే మనకి price details, each and everything details అనేది తెలుసుకోవచ్చు. సో దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చి మనకి ఫిఫ్టీ ఎయిట్ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్. సో మనకి ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది కాబట్టి, సో ఎటువంటి అంటే మనకి మంచిగా బ్యాంక్ లోన్ వస్తుంది కాబట్టి సో మంచిగా ఈ ప్రాపర్టీ అనేది కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఎందుకంటే hmda లేఅవుట్ లో మనకి ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి స్క్వేర్ యార్డ్స్ తో మనకి ప్రాపర్టీ రావడం చాలా గ్రేట్. సో గైస్, ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకుండా డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం చూస్తున్నట్లయితే మా నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను, మనకు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డీటెయిల్స్ వచ్చి మళ్ళీ ఇంకోసారి చెప్తున్న ప్రైస్ వచ్చి మనకి one twenty two square yards west facing H M D A layout ready to occupy property fifty eight lakhs negotiable. So guys, please subscribe. Thank you.